2 వారాలు, 10కి పైగా దాడులు, 219 మంది సైనికులు మృతి, రాజీనామాలు చేసి పారిపోతున్న సైనికులు. పాకిస్తాన్ సైన్యం ఎలాంటి సిచ్యుయేషన్లో ఉందో చెప్పడానికి ఇంతకంటే లెక్కలు అవసరం లేదు. కేవలం వారం రోజుల్లో 2500 మంది సైనికులు విదేశాలకు పారిపోయారు. బలూచ్ లిబరేషన్ ఆర్మీ పేరు వినిపిస్తేనే నిలువునా వణికిపోతున్నారు. మరి అదే సైన్యాన్ని నమ్ముకుని బలూచిస్తాన్లో లక్షల కోట్లు పెట్టుబడి పెట్టిన చైనా పరిస్థితి ఏంటి? సిపెక్ ప్రాజెక్ట్ కోసం ఖర్చు పెట్టిన 62 బిలియన్ డాలర్ల నిధులను చైనా మర్చిపోవాల్సిందేనా? నో, చైనా దేన్ని అంత ఈజీగా విడిచిపెట్టదు. అలాంటిది బంగారు బాతుగుడ్డు లాంటి బలూచిస్తాన్ను ఎందుకు విడిచిపెడుతోంది? అందుకే వ్యూహం మార్చింది. పాకిస్తాన్ సైన్యాన్ని పక్కన పెట్టి బలూచిస్తాన్లో తన ప్రైవేట్ సైన్యాన్ని రంగంలోకి దించాలని డిసైడ్ అయింది. ఈ నిర్ణయమే 75 ఏళ్ల బలూచీల స్వాతంత్ర పోరాటాన్ని విధ్వంసకర మలుపు తిప్పబోతోంది. ఇంతకు బిఎల్ఏను ఢీకొట్టబోతున్న చైనీస్ ప్రైవేట్ సైన్యం ఏంటి? ఈ పరిణామాలు బలూచీల స్వాతంత్ర పోరాటానికి ఎలా మలుపు తిప్పబోతున్నాయి? వాటి టాప్ స్టోరీలో చూద్దాం.
China, you came here without our consent, supported our enemies, helped Pakistani military in wiping our villages. But now it's our turn. Baloch Liberation Army guarantees you that CPEC will fail miserably on Baloch land. Majid Brigade comprises of a large number of volunteers who are ready to sacrifice themselves to protect our land. A special unit in Majid Brigade has been formed particularly to attack Chinese officials and its installations in Balochistan. President Xi Jinping, you still have time to quit Balochistan, or you will witness a retaliation from Baloch sons and daughters that you will never forget.
Jafar express hijack తర్వాత చైనాకు బిఎల్ఏ ఫైటర్స్ ఇచ్చిన సీరియస్ వార్నింగ్ ఇది. ఎప్పటికిప్పుడు బలూచిస్తాన్ను విడిచిపెట్టకపోతే మజీద్ బ్రిగేడ్ చైనీయుల అంతు చూస్తుంది అన్నారు. అసలు మజీద్ బ్రిగేడ్ అనే సూసైడ్ స్క్వాడ్ ఏర్పడిందే చైనా లెక్క సరిచేయడానికని తేల్చి చెప్పారు. ఈ వీడియో తర్వాత బలూచిస్తాన్ విషయంలో చైనాకు ఫుల్ క్లారిటీ వచ్చింది. ఇక పాక్ సైన్యాన్ని నమ్ముకుని లాభం లేదని బీజింగ్ డిసైడ్ అయింది. ప్రైవేట్ సేనలను రంగంలోకి దించాలని నిర్ణయించుకుంది.
బలూచిస్తాన్లో చైనా ప్రాజెక్టుల్లో 30,000 మంది చైనీకులు పనిచేస్తున్నారు. ఇప్పుడు వారందరి ప్రాణాలు రిస్క్లో పడ్డాయి. వారందరినీ కాపాడి ప్రాజెక్టులను కొనసాగించే పరిస్థితుల్లో ఇస్లామాబాద్ లేదు. బలూచీల దాడులతో పాకిస్తాన్ సైనికులు పారిపోతున్నట్టే చైనీయులు పారిపోయే రోజులు ఎంతో దూరంలో లేవు. అదే జరిగితే లక్షల కోట్ల విలువైన సిపెక్ ప్రాజెక్ట్ అర్ధాంతరంగా ఆగిపోతుంది. అందుకే తన ప్రైవేట్ భద్రతా దళాలను పాకిస్తాన్కు మద్దతుగా మోహరించాలన్న నిర్ణయానికి వచ్చింది. కానీ అది అనుకున్నంత ఈజీ కాదు. ఇటీవలే సిపెక్ ప్రాజెక్టులోని వర్కర్స్ను, ఇంజనీర్లను కాపాడేందుకు తమ దేశానికి చెందిన ప్రైవేట్ భద్రతా బృందాలు, మిలిటరీ సిబ్బందిని నియమించేందుకు వీలుగా ఒక ఒప్పందంపై సంతకం చేసింది. దీని కింద 3 చైనా ప్రైవేట్ భద్రతా దళ సంస్థలు పాకిస్తాన్ వెళ్తాయి. Dewey Security Frontier, China Overseas Security Group, Huaxin Zhongpan Security Services సంస్థలను బీజింగ్ సెలెక్ట్ చేసింది. ఈ సెక్యూరిటీ సంస్థల్లో అందరూ చైనీస్ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన రిటైర్డ్ అధికారులే ఉన్నారు. ఈ సంస్థలు చైనీస్ ఆర్మీతో బలమైన సంబంధాలు కలిగి ఉన్నాయి. చైనా ప్రైవేట్ సెక్యూరిటీ సర్వీసులు వేరే దేశాల్లో పనిచేయడం కొత్తేం కాదు. డ్యూయి సెక్యూరిటీ గ్రూప్ గతంలో కెన్యా, సూడాన్, ఇథియోపియా వంటి దేశాలలో చైనా ప్రాజెక్టులకు భద్రతను అందించింది. China Overseas Security Group Turkey, Thailand, దక్షిణాఫ్రికాతో సహా అనేక ప్రాంతాలలో పనిచేసింది. మూడవ సంస్థ హుయాక్సిన్ జాంగ్పాన్ సెక్యూరిటీ సర్వీసెస్ సముద్ర భద్రతలో కీలకంగా వ్యవహరిస్తోంది. అందుకే ఈ 3 సంస్థలను జిన్పింగ్ సర్కార్ ఎంపిక చేసింది. మరోవైపు పాకిస్తాన్ చైనా సంయుక్త సెక్యూరిటీ కంపెనీ ఏర్పాటు చేయాలని బీజింగ్ ప్రతిపాదించింది. సిపెక్ ప్రాజెక్టులు, ఉద్యోగుల రక్షణ బాధ్యతల కోసం దీనిని వినియోగించాలని బీజింగ్ భావిస్తోంది. ఈ నేపథ్యంలో యాంటీ టెర్రరిజం కోఆపరేషన్ అగ్రిమెంట్పై సంతకం చేయాలని పాకిస్తాన్ని చైనా కోరుతోంది. ఇదే జరిగితే డ్రాగన్ సైన్యం పాకిస్తాన్ గడ్డపై అధికారికంగా అడుగుపెట్టేందుకు అవకాశం లభిస్తోంది. నిజానికి China Pakistan economic corridor project ఉన్న గ్వాదర్ సిటీ చుట్టూ చైనా ఏకంగా 10 అడుగుల ఎత్తున 30 కిలోమీటర్ల మేరకు ఇనుప కంచెను నిర్మించే కార్యక్రమం చేపట్టింది. ఇది కొంతమేరకు పూర్తి చేసింది. దాదాపు 9,000 మంది పాకిస్తాన్ సైనికులు, 6,000 మంది చైనా సైనికులు ఇక్కడ సెక్యూరిటీ వ్యవహారాలు చూసుకుంటున్నారు. కానీ భారీ ఎత్తున బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఫైటర్లు దాడులు చేస్తూ ఉండడంతో చైనా పాక్ సైనికులు ఏం చేయలేకపోతున్నారు. ఇప్పుడు కూడా బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఫైటర్ల ముందు నిలిచే అవకాశాలు కనిపించడం లేదు. ఎందుకంటే బిఎల్ఏ గురించి పూర్తిగా తెలిసిన పాకిస్తాన్ ఆర్మీనే చేతులెత్తేస్తోంది. అలాంటిది చైనా రిటైర్డ్ అధికారులు మజీద్ బ్రిగేడ్ వంటి ఆత్మాహుతి దళాలతో పోరాడడం ఇంపాసిబుల్. సో పాకిస్తాన్తో చేతులు కలిపి భారత్ను చుట్టుముట్టేయాలని కుట్ర చేసిన జిన్పింగ్ వ్యూహాలు దారుణంగా బెడిసి కొట్టబోతున్నాయన్నమాట.